Hello everyone, welcome to our channel. మనకు ఏంటంటే ఎగ్జామ్లో క్వశ్చన్స్ ఎక్కడి నుంచి వస్తాననేది తెలుసుకొని ఆ ఏరియాని చదివితే మనకు ఈజీ అవుతుంది. సో ఎగ్జామ్లో కూడా ఏ బుక్స్ ఫాలో అవుతున్నా మనం ఫస్టే ఫైండ్ అవుట్ చేసి ఆ బుక్సే మనం ఎక్కువ ఫాలో అయినాం అనుకోండి, మనకు చాలా ప్లస్ అవుతుంది. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను లాస్ట్ ఇయర్ చెప్పిన బుక్ లిస్ట్ అయ్యేటప్పుడు పిఎన్ఆర్ అనేది ప్రైమరీ సోర్స్ యూజ్ చేయాలి. పిఎన్ఆర్ టోటల్ కంప్లీట్ అయినాక వి ప్రకాష్ చదవాలని చెప్పేసి నేను ఇప్పుడు కాదు స్టార్టింగ్లో చెప్పిన ఎన్నో వీడియోస్లలో చూడండి. ప్రైమరీ బుక్ ఏమో పిఎన్ఆర్, సెకండరీ బుక్ ఖచ్చితంగా ఉండాలని చెప్పిన, కొన్ని సబ్జెక్ట్స్కి సెకండ్ బుక్ లైక్ పాలిటీ కూడా సెకండ్ బుక్ ఉండాలి, సొసైటీ కూడా సెకండ్ బుక్ ఉండాలని చెప్పిన, అదే తెలంగాణ హిస్టరీ కూడా సెకండ్ బుక్ ఉండాలని చెప్పిన, కొన్ని ప్రైమరీ సోర్సెస్ సెకండ్ బుక్ ఉండాలని చెప్పిన. సో నేను అప్పుడు చెప్పిన చూడండి, ఎగ్జామినర్ థింకింగే మనం థింక్ చేయాలి. ఇది నా క్వశ్చన్ పేపరు చూడండి. క్రింది వాటిలో సరైనది ఏంది? నిజాం ఉల్ ముల్క్ అసఫ్జా కింద ఐదు సుబాలు ఉండేవి. చూడండి, నిజాం ఉల్ ముల్క్ కాలంలో మొత్తం ఆరు సుబాలు ఉండేవి అన్నాడు కాబట్టి తప్పు. ఎందుకంటే ఉల్ ముల్క్ అసఫ్జా చూడండి, నిజాం ఉల్ ముల్క్ అసఫ్జా అసఫ్జా పాలనలో మో ఆరు సుబాలు ఉండే అంటే స్టేట్మెంట్ నెంబర్ తప్పు. చూడండి నెక్స్ట్ది, ఇది చాలా ఇంట్రెస్టింగ్. మెదక్, నిజామాబాద్, మహబూబ్ నగర్, నల్గొండ, ఆత్రా బల్దా వరంగల్ సుబాలో ఉండేవి. చూడండి ఎక్సలెంట్ క్వశ్చన్. గుల్బాజా సుబా, గుల్బాజా సుబా నేను చాలా ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మంచి ఖచ్చితంగా అండి వన్ మినిట్లో అయిపోతుంది. గుల్షానాబాద్ సుబాలో ఏముండే? మెదక్, నిజామాబాద్, మహబూబ్ నగర్, నెక్స్ట్ చూసుకుంటే నల్గొండ, ఆత్రా బల్దా ఉండే. ఓకేనా? ఇక్కడ గుల్షానాబాద్ కదా, ఇక్కడ ఇక్కడ ఏమిచ్చిండు? వరంగల్ సుబ్బా అన్నాడు. ఈ రెండు స్టేట్మెంట్ తప్పే, కానీ మనం ఇక్కడ క్వశ్చన్ తప్ప కరెక్టా అనేది మనం ఫైండ్ అవుట్ చేస్తలేము. ఒక్కసారి ఇక్కడ చూడండి, మెదక్ ఫస్ట్ ఉంది, మెదక్ ఫస్ట్ ఉంది, Nizamabad second, Nizamabad second, Mahabubnagar second third, Mahabubnagar fourth, Nalgonda fourth, Nalgonda next మరియు అనిచ్చి ఆత్రా బల్దా. అంటే మనం ఇక్కడ ఏం పసిగట్టాలి పసిగట్టాలంటే ఎగ్జాంపుల్ మనము ఒక ఈ రెండో స్టేట్మెంట్ తప్పు చేద్దాం అనుకుంటున్నాం, ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూ ఆలోచిద్దాం. సో గుల్షానాబాద్ ప్లేస్లో వరంగల్ సుబా అని పెడతాం. ఓకేనా? వరంగల్ సుబా పెట్టి గుల్షానాబాద్లో ఉన్న సిటీ నగరాల పేర్లు ఇస్తాం. ఓకే, బట్ ఇక్కడ ఈ బుక్ ఉన్నది, ఈ బుక్లు ఉన్న ఆర్డర్లు వేయాలని మనకేం లేదు. ఫస్ట్ నిజామాబాద్ ఇవ్వచ్చు, సెకండ్ ప్లేస్ మెదక్ ఇవ్వచ్చు, ఫస్ట్ మహబూబ్ నగర్ ఇవ్వచ్చు, ఫస్ట్ నల్గొండ ఇవ్వచ్చు. కానీ ఎగ్జామినర్ బుక్కులు ఉన్నది చూసినట్టు ఆలోచిస్తాను కాబట్టి, అంటే బుక్కులు ఉన్నది కాపీ పేస్ట్ చేసింది కాబట్టి చూడండి, సేమ్ మెదక్ మెదక్, నిజామాబాద్ నిజామాబాద్, మహబూబ్నగర్ మహబూబ్నగర్, నల్గొండ నల్గొండ, ఆత్రా బల్దా ఆత్రా బల్దా అంటే చూసిల్లా ఇట్లా థింక్ చేయాలి. ఎగ్జామినర్ ఇక్కడి నుంచి తీసుకున్నాను అనడానికి మనకు కొంచెం సోర్స్ అని మనము ఫైండ్ అవుట్ చేసుకోవాలన్నట్టు. సేమ్ ఆర్డర్ చూడండి, ఇక్కడ బుక్లో ఏ ఆర్డర్ ఆర్డర్ ఉందో ఇక్కడ కూడా అదే ఆర్డర్ ఉంది. అంటే మనం ఇది ఫాలో అయిందని మనము కొన్ని ఇవ్వచ్చు. సో మనకు త్వరలోనే మన యాప్ అనేది లాంచ్ చేస్తున్నాం కాబట్టి యాప్లో ఈ ట్రిక్స్ అనేది చాలా తక్కువ, ఫార్టీ నైన్ ఆర్ ఫిఫ్టీ నైన్కే మొత్తం ఈ group two and group three paper analysis అనేది చాలా తక్కువ రేట్లో ఉంటుంది, సబ్జెక్ట్ వైజ్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ మన కింద ఫస్ట్ అయితే టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కండి, అక్కడ కూడా కొన్ని కొన్ని పోస్ట్ చేస్తున్నా టైం ఉన్నప్పుడు ఇట్లా.
ఫర్దర్గా చూద్దాం. మన యాప్ యాప్ వస్తుంది ఇంకో ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో. వచ్చిన తర్వాత ఈ course group two group three paper analysis అనేది పెడతా, forty nine or fifty nine పెడతా, తక్కువ కాస్ట్లో పెడతా. ఎందుకంటే మనకు కాస్ట్ క్లాసెస్ ఇవన్నీ waste, video class, test series ఇవన్నీ వేస్ట్, అసలు నేను ఎంకరేజ్ చేయ. సో ఇలాంటి ఫస్ట్ ఫైండ్ అవుట్ చేసుకుని ఆ ఏరియాకి పోయి చదివితే మనకు ప్లస్ అవుతుంది. మనం ఆల్రెడీ గ్రూప్ వన్లో సక్సెస్ అయిన గ్రూప్ టూ గ్రూప్ త్రీ కూడా మన టీమ్స్ నుంచి వచ్చినాయి, బట్ నాకు టైం దొరకకపోవడం వల్ల మేము చేస్తలేను. ఓకే.